కరుణాకర్ రెడ్డి బోమన కరుణాకర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు తిరుపతి వారు మాట్లాడుతూ అనేక గోవులు చనిపోతున్నాయని హిందూ ధర్మానికి ఏదో అపవాదం జరుగుతూ ఉందని హిందూ ధర్మానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉందని చెప్పి చాలా తెగ బాధపడిపోయాడు నిజానికి వీళ్ళు ఏ రోజు కూడా హిందూ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తులు కాదు వీరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి వారి పెళ్లిళ్ళు గాని చావులు గాని కరుణాకర్ రెడ్డితో సహా ఆయన కుమారుడి పెళ్లితో సహా క్రైస్తవ సాంప్రదాయాలు పాటిస్తున్నటువంటి వ్యక్తి హిందూ ధర్మాన్ని గురించి సనాతన ధర్మాన్ని గురించి హిందూ ధర్మానికి జరిగే నష్టాల గురించి చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది వంద పిల్లులు తిన్న మార్జాలం తీర్థయాత్రలు చేసినట్లుగా ఉంది వీరు గతంలో చేసినటువంటి పాపాలతో తీవ్ర దీంట్లో వెళ్ళిపోయారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులందరూ తీవ్ర ప్రస్టేషన్లోకి వెళ్ళిపోయి ఈ సమాజంలో కులాలను రెచ్చగొట్టడం ద్వారా మతాలను రెచ్చగొట్టడం ద్వారా వైసీపీకి ఆక్సిజన్ ఇవ్వాలి ఆ కార్యకర్తలను తిరిగి కార్యకర్తలను కార్య చేయాలని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలను ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా గమనిస్తున్నారు గత వారం రోజుల్లో మనం చూసాం ఒక మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి తణుకు మాజీ ఎమ్మెల్యే గారు కారుపూరి నాగేశ్వరరావు గారు ఆయన అంటాడు గుంటూరు నుండి అవతల ఇళ్లలోకి లాగి కొడతారంట గుంటూరు నుండి యువతల అంటే ప్రకాశం నెల్లూరు ఈ రాయలసీమ జిల్లాల వాళ్ళను ఇళ్లలో నుండి లాగి నరికి చంపుతారంట ఎంతకు బరి తెగించారో చూడండి గతంలో ఈ పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని కూడా మత విద్వేషాలు నచ్చగొట్టి సమాజంలో అల్లకల్లోలం సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని చూశారు అక్కడ కూడా పూర్తిగా వాళ్ళు వైఫల్యం చెందారు ఇప్పుడు మా కూటమి పక్ష నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దానికి కౌంటర్గా వైసీపీ సోషల్ మీడియాలో గత వారం పది రోజులుగా హిందూ ధర్మ పరిరక్షకుడు జగన్ గారు అని చెప్పి ఓరి గోదా కొడుతున్నారు కింద కింద పైన రాత్రి పగులు లేకుండా హిందూ ధర్మ పరిరక్షకుడు అంటే ఆయన ఆయన అయాంలో రథాలు కాల్చేశారు ఆయన అయాంలో విగ్రహాలు తలవదీసేశారు ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారు హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడే నైతిక అర్హత మీకు లేదు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం అంతేకాదు భూమన కరుణాకర్ రెడ్డి గారు కమ్యూనిస్టు వాదినని చెప్పుకుంటూ ఆయన ఏం చెప్పాడు అప్పట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహము ఒక నల్ల రాయి తన్నితే కూడా ఏమవుతుంది చెప్పినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని టీటీడీలో చైర్మన్ గా చేశారు అది ఎంత అవమానమో హిందూ ధర్మానికి ఎంత అన్యాయమో ప్రజలందరూ కూడా ఆలోచించాలి అటువంటి వాళ్ళు హిందూ ధర్మాన్ని ఏ రకంగా పరిరక్షిస్తారు అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి తోడలుడు ఆయన కూడా క్రైస్తవ సాంప్రదాయాలు పాటించే వ్యక్తి ఆయన తీసుకొచ్చి టీడీడీ చైర్మన్ చేస్తే ఆయన సంతలో పచ్చిమిరపకాయలు చేపల మార్కెట్ చేసినట్లు ఐదు నూర్లు పెంచేద్దామా ఆ టికెట్ వెయ్యి రూపాయలు వేసుకుందామా దోరంగా ఐదు వేలు పెంచుకోండి ఆయన సంత చేసినటువంటి చరిత్ర ఈ వైవి సుబ్బారే ఇటువంటి వాళ్ళంతా టీటీడీ చైర్మన్లుగా చేసి టీటీడీ ఉన్నటువంటి ప్రతిష్టను దిగజార్చి ఈ రోజు హిందూ ధర్మానికి తీవ్ర విఘాతం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు సమాజంలో చిచ్చు తగిలించి ఏదో విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే ఒక రకంగా వైసీపీకి ఆక్సిజన్ ఇద్దామనుకుంటున్నారు ప్రజలందరూ గమనిస్తున్నారు తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు ఎంతటి వారినైనా కూడా వదలరు మా పార్టీ కార్యకర్త నిన్ననే మీరు చూశారు చేప్రోలు కిరణ్ గారు ఆయన సాక్షాత్తు బాలీ గారిని విమర్శించారని తిట్టారని దీన్ని మేమందరూ కూడా ఖండిస్తున్నాం వైసీపీ కార్యకర్తలైనా కూడా సరే వాళ్ళను కూడా వ్యక్తిగతంగా ఎవరు కూడా విమర్శించడానికి వీలు లేదు ఇది మా పార్టీ సిద్ధాంతం వ్యక్తిగతంగా దూషించడం తిట్టడం తిట్టి ఆనందించడం మహిళలను ద్వేషించడం వైసీపీ డిఎన్ఏ ఇది తెలుగుదేశం పార్టీ డీఎన్ సరిపోదు కాబట్టి చేబ్రోల్ కిరణ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు లోకేష్ గారు తక్షణమే అరెస్ట్ చేయమని ఆదేశించారు తప్పు చేస్తే ఎంతటి వారికైనా మన పార్టీ అయినా ఇతర పార్టీ అయినా ఈ పార్టీలో దండన తప్పదు కాబట్టి ఇకనైనా ఈ వైసీపీ నాయకులంతా ఈ కుహన రాజకీయాలు మానేసుకోవాలా ఈ కుల రాజకీయాలను రచ్చగొట్టడం మత విద్వేషాలను రచ్చగొట్టడం సమాజంలో మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు తెలుసుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నారు